నమస్తే, నేను Annapurna Mamillapalli Vijayawada Ruchulu అనే శీర్షిక ద్వారా ఈరోజు మీకు, మీరు చాలామంది తెలియకపోవచ్చు బహుశా నా ఉద్దేశం. వీటిని, ఈ కాయలు ఉన్నాయి చూసారా, వీటిని సీమ చింతకాయలు అంటారు. పల్లెటూళ్ళలో అయితే చాలా బాగా దొరుకుతాయి. ముఖ్యంగా ఈ ప్రైవేట్ స్కూల్స్, చిన్న చిన్న ఎలిమెంటరీ స్కూల్స్ అలాంటి వాటి దగ్గర ఎక్కువగా అమ్ముతారు. పిల్లలు కొనుక్కొని తింటారనమాట. తినటానికి కూడా చాలా బాగుంటాయి, తీయగా ఉంటాయి. పండిపోయిన తర్వాత కనుక తిన్నట్టయితే తీయగా చక్కగా ఉంటాయి. వీటి లోపల, ఈ కాయ లోపల ఇలాగా తొక్కు తీసేయాలి ముందర. ఇలాగ తొక్కు తీసేసిన తర్వాత ఈ పప్పు ఉంటుందన్నమాట. దీన్ని మనం ఈ లోపల మళ్ళీ నల్లగా గింజలు ఉంటాయి. ఈ గింజలన్నీ తీసేసేయాలి. గింజలు తినటానికి పనికిరావు. అలా ప్రతి కాయలోనూ ఉన్న పప్పులన్నీ ఇలా ఒలుచుకొని ఇలా గింజలన్నీ తీసేసి ఇలాగ మనం పప్పులు తయారు చేసుకోవాలి. ఈ చేసుకున్నటువంటి వీటితో మనం పులుసు చేసుకుందాం. పులుసు చాలా బాగుంటుంది. ఇవి తీయగా ఉంటాయి. వీటి తీపి, పులుసు యొక్క పులుపు, ఉప్పు, కారం ఇవన్నీ వేసేటప్పుడు ధనియాల పొడి అన్నీ వేసేటికి చాలా సూపర్గా ఉంటుంది అనమాట. వాటిల్లో ముందుగా ఉల్లిపాయలు కూడా వేసుకొని వేయించుకొని ఆ తర్వాత మనం ఈ పప్పులు వేసుకొని వేయించుకొని కొద్దిగా లైట్గా ఆ తర్వాత చింతపండు పులుసులో ఇవన్నీ ఉడికాక మనం ఉప్పు, కారం, ధనియాల పొడి, ఇంగు అన్నీ వేసి తాలింపు పెట్టుకోవాలి. మీరు ఒకవేళ మీకు ఎక్కడ బజార్లో రోడ్డు మీద కనిపించినా, ఇప్పుడు ఇది సీజన్, వచ్చే సీజన్ అనమాట. అందుకని సాధారణంగా రోడ్ల మీద చిన్న చిన్న కుప్పల్లాగా పెట్టుకొని అమ్ముతూ ఉంటారు అనమాట. ఇగో చూసారా, ఇలా తీస్తే గింజ దాంట్లోంచి పప్పు బయటకు వచ్చేసింది. గింజలు ఇలా విడిగా వచ్చేసాయి. ఇలా ప్రతి కాయలో నుంచి మనం అన్ని పప్పులు మనం తీసుకొని విడిగా పెట్టుకొని మనం ఈ ఐటెం తయారు చేసుకుందాం. ఇది ఒక స్పెషల్ ఐటెంగా చెప్పాలి, ఎందుకంటే త్రూ అవుట్ the year ఈ కాయలు మనకు దొరకవు ఎక్కడా కూడా. ఇప్పుడు ఈ 1 మంత్ ఈ సమ్మర్లో మాత్రమే మనకి ఈ కాయలు వస్తాయి. అందుకని వాటితో మనం ఈ ఐటెం, కొంతమంది వీటిని పంచదార పాకం బట్టి అందులో ఈ పప్పులన్నీ వేసుకొని కలుపుకొని అది స్వీట్ కింద తయారు చేసుకొని తింటారు. అది కూడా బాగుంటుంది. నేను స్వీట్ కాకుండా పులుసు చేసి హాట్ కింద ఇది అన్నంలో మామూలుగా కలుపుకొని తినచ్చు, రైస్తో తినచ్చు, రోటీతో తినచ్చు. ఎలా తిన్నప్పటికీ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను మీకు ముందుగాను పొయ్యి మీద కళాయి పెట్టాను, అందులో నూనె వేసాను. ముందుగా మనం ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ముక్కలు వేయించుకుందాము. అది అయిన తర్వాత మిగిలినవన్నీ యాడ్ చేసి మీకు చూపిస్తాను.
ఇంకా.
ఇదిగోండి, ఉల్లిపాయలు లైట్ బ్రౌన్లోకి వేగిపోయాయి నూనెలో. దీనికి మనం ఇప్పుడు ఈ పప్పులు యాడ్ చేసుకుందాం. మీకు మరోసారి పేరు గుర్తుంటే ఉండదని నేను మళ్ళీ చెప్తున్నాను. ఈ కాయల పేరు సీమ చింతకాయలు. మీకు బజార్లో రోడ్ సైడ్ అమ్ముతుంటారు. మామూలుగా మార్కెట్లో దొరకడం కొంచెం కష్టం, కానీ రోడ్ సైడ్ నా వంతెనల దగ్గర అక్కడ ఇక్కడ పెట్టి పెద్ద పెద్ద కుప్పలుగా పెట్టి అమ్ముతుంటారు. పావు కిలో ఎంత, అర కిలో ఎంత అని మనం తెచ్చుకోవచ్చు. ఇది విడిగా ఇప్పుడు మనం ఈ వంట చేసుకోవడానికే కాదు, విడిగా కూడా మనం ఇలా చక్కగా ఒలుచుకొని ఈ గింజ తీసేసి దీని మధ్యలోంచి కూర్చొని అలా కాలక్షేపంగా నోట్లో వేసుకొని తింటాం అనమాట. నవ్వుతాం. అలా ఉత్తి తిన్నా కూడా బాగుంటాయి. అది పులుసుగా చేసుకున్నా బాగుంటుంది. లేదంటే ఈ పప్పులన్నీ తీసేసి ఒలిచి జాగ్రత్తగా బాగా చేసుకొని స్వీట్ లాగా చేసుకొని తిన్నా కూడా బాగుంటుంది. ఏది చేసినా బాగుంటుంది. నేను చేసే ఈ పులుసుని మీరు తిని ఆస్వాదిద్దరు. కానీ ఇప్పుడు ఈ ఉల్లిపాయలు వేగాయి, దాంట్లోనే పప్పులు కూడా వేస్తాము. ఇది ఒక 2 నిమిషాలు వేగిన తర్వాత మనం దీంట్లో చింతపండు రసం వేసుకుందాం. ఇదిగోండి, ఉల్లిపాయ ముక్కలు పప్పులు రెండు వేగాయి. ఇందులోకి మనం చింతపండు రసం వేసుకుందాం. ఈ చింతపండు రసంలో ఈ ఉల్లిపాయ ముక్కలు, ఈ శివచింతకాయ పప్పులు అన్ని కలిపి చక్కగా ఉడకాలన్నమాట. ఆ ఉడికితే ఇది దీనికి ఉన్నటువంటి స్వీట్ ఏమో పులుసుకు వస్తుంది. పులుసులో ఉన్నటువంటి పులుపు అంతానేమో ఈ గింజలకి పడతాయన్నమాట. దాంతో పులుసు తీయగా పుల్లగా, మనం వేసే కారం అవన్నీ ఉంటే కనుక కారంగా ఉప్పుగా బాగుంటుంది అనమాట. చాలా బాగుంటుంది. మీరందరూ ఇవి ఎక్కడ దొరికితే మటుకు వదిలిపెట్టకుండా కొనుక్కొని తయారు చేసుకొని తిని ఆస్వాదించండి. ఇగో ఇప్పుడు ఇది ఉడుకుతుంది. ఈ ఉడకటం అయిన తర్వాత నేను మళ్ళీ చూపిస్తాను. ఈ చింతపండు రసంలో ఈ శివచింతకాయ పప్పులు, ఉల్లిపాయ ముక్కలు అన్ని వేగిపోయాయి. పచ్చిమిరపకాయ ముక్కలు అన్ని శుభ్రంగా వేగిన ముక్కలు అన్ని ఉడికిపోయాయి మెత్తగా. వీటిలోకి మనం ఇప్పుడు ఉప్పు ఒక స్పూన్ ఉప్పు వేసుకోండి. ఎక్కువ వద్దు, మరీ ఎక్కువైపోతుంది. అలాగే కారం ఎక్కువ వేసుకోవద్దు, ఎందుకంటే దాంట్లో న్యాచురల్గా ఉండేటువంటి ఆ గింజల్లో ఉండే స్వీట్నెస్ తగ్గిపోయి మంటగా ఉంటుందన్నమాట. కానీ కొంచెం కారం ఒక 3/4 స్పూన్ కారం వేసుకోండి, బాగుంటుంది. ఆ తర్వాత ఒక 1.5 స్పూను మీరు ధనియాల పొడి వేసుకోండి. 1.5 స్పూన్ ధనియాల పొడి, 3/4 స్పూను కారం, ఒక 3/4 స్పూను ఉప్పు. ఈ మూడు కనుక వేసేసుకుంటే ఇదిగోండి కలర్ఫుల్గా చక్కగా బాగా వచ్చింది. ఇది ఉడికింది. ఇది ఏంటంటే కొంచెం ఒకవేళ మనం నీళ్ళగా ఉంది అని, కొంచెం పలచగా ఉంది, దగ్గరగా లేదని కనుక మనకు అనిపిస్తే మనం కొంచెంగా శనగపిండి కలిపినటువంటి వాటర్ని దీనికి మనం యాడ్ చేసుకుందాం. ఒక చిన్న పావు గ్లాస్ నీళ్ళల్లో ఒక హాఫ్ స్పూన్ శనగపిండి కలిపేసేసి పెట్టామంటే ఇది కొంచెం చిక్కగా వచ్చేసింది. చూసారా, నీళ్ళగా ఉందని మనం ఫీల్ అవ్వకుండా అలా చిక్కగా చేసుకుని చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు పులుసు కాయిపోవడం అయిపోయింది. పులుసుని దించేసి దీంట్లో మనం తాలింపు వేద్దాం. చిన్న చిన్న బాండి ఒకటి పెట్టాను. ఆడ కొంచెంగా ఒక 2 స్పూన్స్ నూనె వేసుకున్నాము. దాంట్లోకి మనం ఆవాలు, కొద్దిగా ఆవాలు, అలాగే కొద్దిగా జీలకర్ర వేసుకొని మనకి ఆవాలు చిటపట్లాడిన తర్వాత మనం ఇంగు వేసుకుందాం. అదిగోండి ఆవాలు చిటపట్లాడుతున్నాయి, ఆవాలు వేగిపోయాయి. దాంట్లోకి కొంచెం ఇంగు వేసుకుందాం. ఇంగు ఫ్లేవరు పులుసుకి ఎక్స్ట్రా టేస్ట్ యాడ్ అవుతుంది అనమాట. దాంట్లోకి స్టవ్ ఆపేసేయండి. కరివేపాకు కూడా వేసుకుందాం. ఈ కరివేపాకు పచ్చిగా వేసుకునే కంటే మిగిలిన వాటిల్లో లాగా ఇలా తాలింపులో వేసుకుంటేనే ఎక్కువ రుచిగా వస్తుంది అన్నమాట. తాలింపులో మనం ఈ మొత్తం వేసేసుకుందాం పులుసులో. దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నాం. దీంట్లోకి ఈ తాలింపు గార్నిషింగ్గా ఉంటుంది, చూడడానికి బాగుంటుంది. కరివేపాకు, ఇంగువ, ఆవాలు అన్నీ కలిపింది ఈ పదార్థం. మీరు చూసారు కదా, మరీ పలచగా ఉండకూడదు, ఇదిగోండి మరీ గట్టిగా ఉండకూడదు. ఇది కొంచెం చల్లారితే ఎలాగో ఇంకొంచెం గట్టిగా వస్తుంది. దీన్ని మనం రైస్లోకి, రోటీలోకి ఎలా తీసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఈ కాయలు కనుక మీకు దొరకకపోతే చేయగలిగింది లేదు, దొరికినట్టయితే మటుకు మీరు దీంతో ఈ ఐటెం చేసుకొని చూసి చాలా వెరైటీగా ఉంది, ఇది ఎప్పుడు చూడలేదు వినలేదని మీరు ఫీల్ అయ్యేంత హ్యాపీగా ఈ ఐటెం ప్రిపేర్ చేసుకోండి. మరి ఉంటాను నేను.